యద్ధీత యత్సవసత్తత్ప్రజా తస్మాసుద్రవినందేహి చిత్రం. అమృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదో. భాగధేయేనైవ.
కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరం సముద్ర మట్టానికి 400 అడుగుల ఎత్తులో ఉంది. మన తెలంగాణ మొత్తం సముద్ర మట్టానికి 700 అడుగుల ఎత్తులో ఉంది అని మనం చెప్పుకుంటాం కదా. అంటే దక్షిణ భారతదేశం మొత్తంలో తెలంగాణ ప్రాంతం అనేది అత్యంత ప్రాచీనమైనది. ఇక్కడ స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన వారిని తన కరుణారస వీక్షణతో అనుగ్రహిస్తున్న భద్రకాళి అమ్మవారి యొక్క మహాత్మ్యాన్ని, కాకతీయ చరిత్రను, కాకతీయుల వైభవాన్ని ప్రపంచం దశ దిశలా చాటాలి అన్న సంకల్పంతో డాక్టర్ వంగాల శాంతికృష్ణ ఆచార్య గారు వారు నిరంతరం జరుపుతున్న కృషి నిరుపమానమైన, వారిని పొగడడానికి మాటలు సరిపోవు. ఆ స్థాయిలో వారు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న కృషి ఎనలేని. వారికి సకల ఐశ్వర్యాలు అమ్మవారు ఇవ్వాలి. తెలంగాణ ప్రాంతం యొక్క, మన భారతదేశం యొక్క ఖ్యాతిని దశ దిశలా ఇనుమడింపజేసి సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అన్న వేదవచనానికి అందరూ ఆమోద యోగ్యులుగా ఉండే విధంగా అన్వయించడానికి వారి కృషి మనకు ఎంతో అవసరమని వారికి సకలైశ్వర్యాలు అమ్మవారి ఇవ్వాలని, భద్రకాళి అమ్మవారి ఇవ్వాలని అమ్మవారికి ప్రార్థిస్తాను.
నేను డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం నుంచి మన ఓరుగల్లు బిడ్డగా ప్రపంచ ప్రఖ్యాత గిన్నీస్ వరల్డ్ రికార్డును తెలంగాణ జానపద విభాగం నుండి బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా ఈ యొక్క ప్రపంచ ప్రఖ్యాత గిన్నీస్ వరల్డ్ రికార్డును సాధించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికీ 40 సంవత్సరాలుగా 54 దేశాలలో 1112 కార్యక్రమాల్ని నిర్వహించి ప్రపంచంలోనే అగ్రగామి కళా సంస్థగా మా గురుదేవులు, మా పూజ్యులు శేషు గురువు గారి ఆశీస్సులతో మేము ఈ ఖండాంతరాలలో ఈ కార్యక్రమాలు నిర్వహించుకొని అమ్మవారు భద్రకాళి మాత ఆశీస్సులతో, ఆ భద్రకాళి మాత దీవెనలతో మేము ప్రపంచ యాత్ర చేపట్టి సనాతన ధర్మం గొప్పది, సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మం యొక్క విశిష్టతను ప్రపంచం తెలుసుకోవాలనేటువంటి ఆరాటంతో చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మా గురుదేవుల యొక్క ఆశీస్సులు నాకు పనిచేస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ఇప్పుడే జ్ఞాపికను కూడా బహుకరించుకోవడం జరిగింది. చాలా చాలా ధన్యవాదాలు.